సందులో వెళ్దాం. సందులో సుందరి అని సినిమా తీస్తున్నారు, మన ఇద్దరం చూసొద్దాం. అక్కడ ముద్దులు పెట్టుకుందాం, బాగుండిద్ది.
అందరి ముందు ముద్దులు పెడతా అంటావు, దిమాక్ లేదా నీకు?
నీకు రూమ్ ఉందిగా, రూమ్లో పెట్టుకుందాం పోనీ.
మేము రూమ్లో బ్యాచిలర్స్ కదా,
నేను జెంట్స్ గెటప్ వేసుకుని వస్తా.
గుర్తుపట్టేస్తారు అప్పుడే.
నేను జుట్టు కట్ చేయించుకుంటా, డ్రెస్సులు మార్చుకుంటా.
మా ఇంటి ఓనర్ తిడుతుంది మళ్ళా.
సరే నీ బట్టలు లేదా నీ షర్ట్లు దూరుపుకో, వెళ్ళిపోదాం ఇద్దరం.
పట్టవు కదా.
ఈయన బట్టలో పడతా నేను, ఈయన టీ షర్ట్లో పడతా. వస్తావు నువ్వు కూడా.
వద్దు,
నువ్వేం మాట్లాడు, స్టాచ్యూలా నుంచి ఇట్లా కొడతావు నన్ను?
కొట్టుడు ఏంది? వద్దు, నడు
అయ్యా నువ్వు పిసుక్కోవచ్చు కదా, నిమ్మకాయలు అవన్నీ వస్తున్నాయి. అయ్యా నువ్వు పిసుక్కోవచ్చు కదా, నిమ్మకాయలు అవన్నీ వస్తున్నాయి.
వద్దు, నడరా.
వెళ్దులే ఆగు, ఏడికి తీసుకెళ్తున్నావు? మా లవర్ని తీసుకెళ్తున్నావు ఆడికి. నువ్వు కూడా ఇద్దరు నా లవర్లే.
నేను మీ లవర్ని ఎందుకు అవుతా?
మనం వెళ్ళిపోవాలి కదా.
నాకుంది, నాకు లవర్ ఉంది,
ఆమెను వదిలి నన్ను ఉంచుకో.
నేను ఉంచుకోను.
కొన్ని నువ్వు ఉంచుకుంటావా?
నేను ఉంచుకుని ఆడే ఉంచుకుంటాడు, ఆడు బాగా ఉంచుతాడు.
ఏం మీ ఇద్దరు ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారు? నేను నచ్చలేదు ఇద్దరికి.
ఆడికి నచ్చినాడు.
నీకే నువ్వు మంచిగానే ఉన్నావుగా.
నువ్వు ఏడికి వెళ్తున్నావు? అవి పిసుక్కోవడానికి వెళ్తున్నావా?
నడవరా,
అవి పిసుక్కోవడానికి వెళ్తున్నావు నువ్వు?
పిచ్చుకుంటా పో.
నువ్వు ఇది ఇక్కడ నా ముందు పిసుకొచ్చు కదా,
బాబోయ్, చూసావా మామ ఎంత డైరెక్ట్ గా చెప్పేస్తుందో?
ఇక్కడ వీడు పిలుస్తాడు.
ఇక్కడ ఈయన పిసుకుతాడా, అక్కడ నువ్వు పిసుకుతావా? అక్కడికి కూడా రానా నేను? ఇటురా, ఇటుకు రా. ఏటు అటు అటు ఆడికి వెళ్తున్నావు? ఏం పని మీద వెళ్తున్నారు ఇటు ఇద్దరు?
పని ఉంది కొద్దిగా చిన్న.
నాకు కూడా చెప్తే నేను కూడా వస్తాగా ఆ పనికి
మందు తీసుకోనికే పోతున్నాం, వస్తావా?
వస్తా నేను. నాకు కూడా మరో 90 పోయాలి, నాకు కూడా మరో 90 పోయాలి.
మేము మాకే సరిపోదు, నీకేడ వస్తాం మరి నిన్ను మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావు ఏడికి పోతుర్రు అని?
అమ్మ నన్ను ఎందుకు తీసుకెళ్తా అన్నా? నాకు ఆకలి అవుతుంది, అవి తాగుతా తాగుతా.
ఏ తాగితే ఇంకెక్కువ ఆకలి అవుతుంది.
నువ్వు రెండు ముద్దులు పెట్టు, నువ్వు రెండు ముద్దులు పెట్టు, అది తాగి పడుకుంటా నేను. ఇక
పడుకుంటాడు కర్ర పడ
మీ రూమ్లోనే పడుకుంటా, మీ రూమ్లోనే పడుకుంటా.
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
మా రూమ్లో ఎందుకు అనుకుంటావు?
మరి మీరు ముందు తాగితే నన్ను వదిలేస్తారా మీ ఇద్దరు కలిసి?
పడుకోని ఎవరు ఏమవుతుందిరా.
మరి లేకపోతే ఇంకేం చేస్తారు? నువ్వు ఎవరో మాకు తెలియంది, మేము ఎట్లా తాపుతాం చెప్పండి నీకు?
నన్ను మీ ఇద్దరు కలిసి వదిలేస్తారా? ఇప్పుడు పరిచయం చేసుకో, ఇప్పుడు పరిచయం చేసుకో. నా చేయి పట్టుకేమైనా అవుతుంది? నీ చేయి, నా చేయి పట్టుకుంటే నీ చెయ్యి ఏంది వేడిగా ఉంది?
చల్లగా ఉంటుందా మళ్ళీ వేడి లేకపోతే?
నన్ను చూస్తే నీకు వేడిగా ఉందా?
ఉంది,
నీ చేయి చూపు,
నీలో అంత వేడుందా?
చల్లగా ఉంది.
నీ చేయి కూడా వేడిగానే ఉంది,
వెళ్ళి నా సెల్ చల్లగా ఉంది.
బాగానే ఉన్నావులే నువ్వు కూడా. నా మీ ఇద్దరు హైట్ సరిపోయాం కదా.
సరిపోయారు.
నీ పక్కన
మేము సరిపోము,
ఎందుకు ఇటు ఇటు చూస్తాలే.
వద్దు.
ఆయనకైతే ఇటు పెట్టచ్చు, నీకైతే ఇటు పెట్టుకుంటా.
నాకు మినిమం నా హైట్ ఉండాలి.
సరే
కాలే లేపితే ఏం లాభం?
సరే నీ మీద ఎక్కించుకో, సరే నీ మీద ఎక్కించుకో. మరి ఇటుకురా.
అరే అరే ఏమన్నా మేము మొత్తం దిమాగ్ ఖరాబ్ చేస్తుంది.
చెప్పినా కదరా నీకు.
తిన్నావా నువ్వు?
తిన్నా, ఏదో ఒకటి తిన్నా, నీకు ఎందుకు చెప్పాలా అని తినా.
ఏం తిన్నావు? నన్ను తినొచ్చు కదా, నేను ఖాళీగా ఉన్నాను.
నేను తినా
ముద్దులు పెట్టరా మీరిద్దరు? ఇద్దరు ఎవరు
పెట్టము. ఎందుకు పెట్టాలి నీకు? పనిలేయా? ఇదే పనా నీకు రోజు?
మీరు ఎవరికైతే పెట్టుకుంటావా రోజు?
పెట్టు పెట్టు.
మరి నాకు కూడా పెట్టు.
నీకు నువ్వు మా లవర్వా?
నాకు ఆకలి అవుతుందంటే ఒక అమ్మాయికి ముద్దులు పెట్టి హెల్ప్ చేయరా?
చెయ్యము.
మీరు మొగ్గాళ్ళు కాదా?
మొగోళ్ళమే.
మీకు లేవదా?
చూపియాలా చూపియాలా?
చూపి చూపి చూపి, ఇప్పుడే చూపి. నువ్వు చూపితావా? నువ్వు చూపితావా?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?